హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఎప్పుడూ భగవంతుడిని అయితే కోరుకుంటున్నానండి. బాగుండడం అంటే బాగా ఉండడం కాదండి, చక్కనైనటువంటి ఆరోగ్యాన్ని అయితే ఇవ్వాలని ఎప్పుడూ కోరుకుంటాను. అయితే ఈరోజు మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. ఒక ప్లేస్ అని అంటే ఇంకెక్కడికో కాదండి, ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నేనైతే ఈ టెంపుల్ గురించి ఎప్పుడు వినడమే తప్ప ఎప్పుడైతే వెళ్ళేది లేదు, చూసేదైతే లేదండి. నిజంగా మనం ఒక దగ్గరికి వెళ్ళాలి అని మనం ఒక అనుకుంటే సరిపోదు, ఆ దేవుని దగ్గర నుంచి మనకు ఒక పిలుపు అంటూ ఒకటి రావాలండి. దేనికైనా ఒక సమయం సందర్భం ఉంటేనే మనం వెళ్ళగలం. అనుకున్నంత మాత్రాన అన్నీ అయిపోవు. వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోము. అది ఎప్పుడు అవ్వాలంటే అప్పుడు అవుతుంది. నేనైతే ఎప్పుడు అనుకునేదాన్ని వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ ఈరోజైతే దగ్గరికి వచ్చేసింది. ఇంకా నేనైతే ఆ టెంపుల్కి వెళ్తున్నాను. అయితే ఇగోండి, మేమంతా ఒక ఆటో బుక్ చేసుకొని ఆటోకి అయితే వెళ్తున్నాము. మీ అంత ఇగోండి చూస్తున్నారు కదా వీడియోలో, వీళ్ళందరూ మా బ్యాచ్ అండి. ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం దగ్గర ఊర్లో అయితే ఆటో వెళ్ ఆటో మీద వెళ్తాము. దూరంగా అనుకుంటే ఇంకా వేరే ఇంకేదైనా వెహికల్ పెద్దది బుక్ చేసుకొని వెళ్తామండి. ఇంకా అయితే ఇంకా ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వచ్చేద్దాం, చెప్పేస్తున్నాను చూడండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్లో పెడుతుంటాను కదండి, స్వయంభుగా వెలిసిన నాగశక్తి అమ్మవారు అని చెప్పి. ఆ శక్తి అమ్మవారి గుడికి అయితే మేము వెళ్తున్నామండి. శ్రీ మానసాదేవి అమ్మవారి టెంపుల్ అండి. నిజంగా ఈమె స్వయంభుగా వెలిసారండి, పుట్టలో వెలిచారు. ఈమె చిన్న ఇంతకు ముందు కూడా కనిపించారంట వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి. కనిపిస్తే వాళ్ళు ఏం పట్టించుకోలేదు. తర్వాత ఇక్కడ వీడియోలో టవల్ వేసుకొని కనిపిస్తున్నారు చూసారా, ఆయన బ్రాహ్మిన్స్ అయితే కాదండి, నార్మల్ వ్యక్తే. వాళ్ళ బ్రదర్ యొక్క స్వప్నంలో కనిపించారు. కనిపించి నేను మీ ఊర్లో వెలిసాను, కానీ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, మీరు నాకు గుడి కట్టండి అని చెప్పి ఆయన బ్రదర్ యొక్క స్వప్నంలో అయితే కనిపించి చెప్పటం అనేది జరిగిందటండి. అయితే వాళ్ళైతే చాలా బీద కుటుంబీకులు, వ్యవసాయం చేసుకొని జీవిస్తుంటారటండి. వాళ్ళైతే అనుకున్నారంట, మాకేమీ లేదు, మేము ఎలా కడతాము అని చెప్పి అనుకుంటే ఆమెకు అతనికి స్వప్నంలో కనిపించి మీరు గుడి స్టార్ట్ చేయండి, మిగతాదంతా నేను నడిపించుకుంటాను అని చెప్పి అయితే అమ్మవారు స్వప్నంలో చెప్పడం జరిగిందండి. నిజంగా అండి, వాళ్ళు ఇంకా ఆ గుడి కట్టడం ఇంకా పునాదులతో స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా పెద్ద గుడి కట్టారండి. ఎంతమంది భక్తులు వచ్చినా సరే నిండుగా సరిపోతుందండి. చాలామంది చాలా డోన డోనర్స్ హెల్ప్ చేశారండి. నిజంగా శక్తి అమ్మవారండి, నిజంగా పవర్ఫుల్ దేవుడు అని చెప్పొచ్చు. ఇక్కడ పూజ వచ్చేసి బ్యాచెస్గా చేస్తారు. ట్వంటీ సెవెన్ టైమ్స్ అయితే ప్రదక్షిణలు చేసి పూజలో కూర్చొని కుంకుమ పూజ అనేది ఇంకా మేమైతే చేసేసుకున్నామండి.
ఇక్కడ ఆయన చెప్తున్నారు, ఆయన మాటలు ఆయన.
నిజంగా చాలా శక్తి గల అమ్మవారు.
మాత్రం మీరు వినండి.
మండపముల పుట్టలో నాగబంధమై స్వయంభుగా వెలిసి ఉన్నానని చెప్పి మా తమ్ముడికి స్వప్నంలో కలలో కనిపించి చెప్పిన తర్వాత తల్లి కోరుకునే విధంగా బ్రాహ్మీ ముహూర్తంలో బ్రహ్మగడియల్లో పండితుల సమక్షంలో శాస్త్రోక్తంగా అమ్మను బయటకు తీసి నాన్న నేను ఎలా ఉంటానని చెప్పిన తర్వాత మీరు చూస్తున్న అమ్మను తయారు చేసి పెట్టడం జరిగింది. మీకు విగ్రహ రూపంలో కనిపిస్తున్నారు, నాకు కూర్చొని కనిపిస్తున్నారు, అంతే తేడా. ఇది వంద శాతం నిజం. ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. మీకంటే ముందు కొన్ని వందల వేల మంది దర్శనం చేసుకుని వెళ్ళారు. ఇక్కడ అమ్మవారితో మాట్లాడి వెళ్తుంటారని ఎంతమందికి తెలుసు? ఆయన తెలుసు, ఆయన వచ్చారు కాబట్టి. ఏమి తీసుకొచ్చారు, ఏమి తీసుకురారు మీకు ఎవరు అడగరు. కానీ ఉన్నంతసేపు ఎలా ఉన్నాం, ఎలా మాట్లాడాం అనేది చూస్తుందమ్మ. ప్రదక్షిణ చేస్తున్నారు. మాట్లాడుకుంటూ చేస్తే చెల్లదు, దిక్కులు చూస్తే చెల్లదు, ఆలోచిస్తే చెల్లదు. నీ చుట్టే తిరుగుతున్నానమ్మా, నీ దగ్గరే ఉన్నాను, నీ కోసమే వచ్చాను, నిన్ను కలవడానికే వచ్చాను. అలా ఉండాలి ఆలోచన. అలా చేసి చూసిన వాళ్ళకి తెలుసు నిదర్శనం. మాటలాడకుండా మంత్రం చెప్పుకుంటూ, సంకల్పం చెప్పుకుంటూ వంద శాతం నిజం, ధర్మబద్ధమైన సంకల్పంతో మనం అడిగితే ఏదో ఒక రూపంలో మీ మనసుకే సంకేతాలు ఇస్తుంది. అందుకే అమ్మ ఇక్కడికి వచ్చినా రాకపోయినా కనీస ధర్మంలో ప్రతిరోజు మన జీవితానికి సహకరిస్తున్న వాళ్ళకి భక్తి భావంతో, ప్రేమతత్వంతో కృతజ్ఞతలు చెప్పమని చెప్పిందమ్మ. ఆ కృతజ్ఞత భావం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా రేపటి రోజున భౌతికంగా కానీ, అంతర్లీనంగా కానీ, సూక్ష్మంగా కానీ దేవతామూర్తులు అందరూ సహకరిస్తారట. అర్థమైందమ్మా? చెప్పేద్దమ్మా మరి కృతజ్ఞత అందరికీ. చేతులు చాచి దోశలు పెట్టారు.
ఇంకా పూజ అయితే చాలా హ్యాపీగా అయిపోయిందండి. నా కోరిక ఎప్పటి నుంచో ఉన్నదైతే తీరిపోయిందండి. మీరు ఒక్కసారి అమ్మవారిని మొక్కుకోండి, కన్నులారా చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఎక్కడ వెలిసారు, ఏ ఊరు అనేది మీకు అడ్రస్ చెప్పలేదు కదండి. అడ్రస్ వచ్చేసి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చీపురుపల్లి అనే ఒక విలేజ్ అండి. ఆ విలేజ్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో పొలంలో అయితే ఈ అమ్మవారు వెలయడం జరిగిందండి. అయితే ఇక్కడ అమ్మవారికి ప్రతి మంగళవార శుక్రవారాల్లో అయితే అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారండి. బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారు నాలుగు అయ్యేసరికి అయితే ఇక్కడ అభిషేకాలు చేస్తారండి. నిజంగా అండి చాలా పవర్ఫుల్ గాడండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని అయితే చెప్పొచ్చండి. నిజమండి. అయితే నేనేమైనా కోరిక కోరుకున్నానని మీరు అనొచ్చండి. నేనైతే ఏ కోరికలు కోరుకోలేదండి. అందరూ బాగుండాలి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని అయితే కోరుకున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అంతా చూసారు కనుక ఇంకా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మరిన్ని దేవుడి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.